Hi friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో నేను మీకు మేక కాళ్ళ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. mekakalla pulusu చేసుకోవడానికి ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోనికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చిని తుంపుకొని వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టుని వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత సన్నటి మంట పైన రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని ముందుగానే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కలుపుకొని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు లేతగా ఉన్న మేక కాళ్ళని కానీ పొట్టేలు కాళ్ళను కానీ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కూర మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఉప్పు కారము మీ టేస్ట్ను బట్టి చూసుకొని వేసుకోండి. రెండు మీడియం సైజు టమోటాలని ఎర్రగా ఉండేటివి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమోటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళని వేసుకున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని సన్నటి మంట పైన ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయేంత వరకు అలానే వదిలేసేయండి. ఆవిరి మొత్తం పోయాక మూత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.